హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. Today video వచ్చేసి blessy పాప అయితే ఊరు వెళ్ళిందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. పాప అయితే హాలిడేస్ కంప్లీట్ అయినాయండి. ఊరు నుంచి అయితే ఇంటికి వచ్చింది. వచ్చి రాగానే చికెన్ అడిగిందండి. పాప కోసం అయితే chickencurry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ అయితే కంప్లీట్ అయినాయండి. ఇంకా 13th నుంచి అయితే స్కూలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా పిల్లలు ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలకే కాదు, మదర్స్ కూడా బిజీగానే ఉంటుంది. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను కర్రీ కోసం అయితే నేను అల్లాన్ని అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే కర్రీలోకి అయితే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేస్తున్నాను. ఇంకా blessy పాప వచ్చింది కదా, ఇంకా chickencurry అయితే అడిగింది. ఇంకా పిల్లలు అడిగారు కాబట్టి మదర్గా ఒక తల్లిగా నేను చేయాలి కాబట్టి చేస్తున్నాను. వాళ్ళు అడిగింది మనం చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా తన కోసమని చికెన్ కర్రీకి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. కర్రీ కోసం అయితే 1.5 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ అయితే లెమను అను సాల్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న చికెన్లోకి అయితే ఆ పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పావు స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. అలాగే కర్రీలోకి అయితే రుచికి తగినంత కారం వేసుకోవాలి. కారం అయితే నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే కారం లైట్గా మంటలేదనేసి నేను కొంచెం కారం ఎక్కువగానే వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత చికెన్కి పట్టే విధంగా ఉప్పు కారాలు అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి.
ఇలా అయితే కలుపుకోవాలి.
ఇలా చికెన్కి అయితే ఉప్పు కారాలు పట్టే విధంగా అయితే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న చికెన్ అయితే పక్కన పెట్టుకొని మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. నేను ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాము. ఆనియన్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు త్వరగా మగ్గటానికి అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఆనియన్ ముక్కలు మగ్గినాయండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అందులోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. అందులోకి ముందుగా కలిపెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాము. అందులోకి ముందుగా కలిపెట్టిన చికెన్ అయితే వేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకుందాము. చికెన్ మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడుకుతున్న చికెన్లోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అందులోకి 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాము. కర్రీలో చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయి. అందులోకి అయితే ఒక చిన్న గ్లాస్తో అయితే వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకుందాము.
తిప్పుకున్న తర్వాత
మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడుకుతున్న చికెన్ కర్రీలోకి నీట్గా క్లీన్ చేసిన కొత్తిమీర వేసుకుందాము. ఫైనల్లీ అందులోకి 1 స్పూన్ గరం మసాలా వేసుకుందాము. chickencurry అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. chickencurry పూర్తిగా చల్లారిన తర్వాత లెమన్ అయితే పిండుకుందాము. వేడి వేడి yummy yummy chicken gravy curry అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ గ్రేవీ కర్రీ ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే thank you so much అండి. ఇక్కడితైతే వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.